Hi guys, young tiger N T R గారు prasantneel డైరెక్షన్లో ఒక మూవీ చేస్తున్నారు. ఆ కాంబినేషన్లో అది అది కూడా ఒక పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ అయితే చిత్రీకరిస్తున్నారు. ఈ విషయం అయితే మనందరికీ తెలిసిందే. గతేడాదే పోయిన సంవత్సరమే ఈ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమం జరిగినా కూడా షూటింగ్ అయితే స్టార్ట్ కాలేదు. ఈ నేపథ్యంలో రీసెంట్ గా ఈ సినిమా రెగ్యులర్ షూట్ మొదలైనట్లుగా ఈ మూవీ నిర్మాణ సంస్థ అయినటువంటి మైత్రి మూవీ మేకర్స్ ఎక్స్ వేదికగా అనౌన్స్ చేసింది. అటు ఇండియన్ సినిమా చరిత్రలోనే ఒక మార్క్ ని క్రియేట్ చేసేలా ఈ మూవీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ntr Neel cinema అధికారికంగా మొదలైందన్నమాట. ఈ మూవీలో ప్రేక్షకుల్ని అన్ని విధాలుగా అలరించే విధంగా యాక్షన్ సీన్స్ కావచ్చు, అటు అన్ని వినోదభరితంగా సిద్ధమవుతోంది అని చెప్పిందే టీం అయితే ఆల్రెడీ పేర్కొంది. ఆల్రెడీ ఈ మూవీ చిత్రీకరణ చేస్తున్నట్టుగా, షూటింగ్ ప్రారంభించినట్టుగా ఒక ఫోటోను కూడా రిలీజ్ చేసింది ఎక్స్ వేదికగా. ఇందులో prasantneel యాక్షన్ సన్నివేశాన్ని ఒక సీన్ ని డైరెక్ట్ చేస్తున్న ఫోటోగా ఫోటో ఇది. ఇంకొక లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ntr గారు అయితే ఈ మూవీలో అయితే ఇంకా జాయిన్ అవ్వలేదని చెప్పి తెలుస్తుంది. మార్చి నుంచి ఆయన ఈ మూవీ సీన్స్ లో, ఈ మూవీ షూటింగ్ లో సంబంధించిన షూటింగ్ లో అయితే పాల్గొంటారని చెప్పింది కూడా అనౌన్స్ చేశారు. ప్రస్తుతానికైతే రామోజీ ఫిలిం సిటీలో ఒక ఓల్డ్ కోల్కతా బ్యాక్ డ్రాప్ లో ఒక ప్రత్యేక సెట్ ని అయితే ఏర్పాటు చేసి అక్కడ కొన్ని షూటింగ్ సంబంధించిన సీన్స్ అయితే షూట్ చేస్తున్నా చెప్పి తెలుస్తుంది. ఇది ఒక పీరియాడిక్ మాస్ యాక్షన్ డ్రామా సినిమాగా అయితే జానర్కి సంబంధించిన మూవీ అయితే తెరకెక్కిస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ntr కి జోడీగా అంటే హీరోయిన్ గా రుక్మిణి వసంత్ అయితే యాక్ట్ చేయబోతోంది. మలయాళ యువ హీరో, యంగ్ హీరో అయినటువంటి టొవినో థామస్ మనందరికీ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఆయన కూడా ఒక ప్రత్యేక పాత్రలో ఒక మంచి క్యారెక్టర్ లో కనిపించి సందడి చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మూవీకి dragon అనే టైటిల్ ని ఫిక్స్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఇది ఈ భారీ యాక్షన్ డ్రామా ప్రీ ప్రొడక్షన్ పనులైతే ఇప్పటికే పూర్తయ్యాయి. తాజాగా రెగ్యులర్ గా షూటింగ్ ని మొదలు పెట్టినట్టు కూడా టీం అనౌన్స్ చేసింది ఒక ఫోటోతో. రామోజీ ఫిలిం సిటీలో ఒక భారీ set Kolkata old Kolkata back drop లో సెట్ ని ఏర్పాటు చేసి షూటింగ్ చేస్తున్నా చెప్పి చెప్పానుగా. దాదాపుగా టెన్ డేస్ అక్కడే షెడ్యూల్ అయితే ఉందట. దాదాపుగా పది రోజుల పాటు అక్కడే షూట్ చేస్తారని చెప్పి తెలుస్తోంది. ఇక ఈ షూటింగ్ లో ఈ మొదటి షెడ్యూల్ లో పదహైదు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొంటున్నట్టు కూడా అనౌన్స్ చేశారు. అయితే మొదటి షెడ్యూల్లో ntr కి సంబంధించిన సన్నివేశాలు మాత్రం లేవని చెప్పి, కాబట్టి ntr గారు లేకుండానే మొదటి షెడ్యూల్ అయితే షూట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఎక్స్ వేదికగా మీకు ఆల్రెడీ చెప్పాను. The deadliest showdown begins, welcome to the territory of destruction అంటూ ఒక prasantneel ఒక భారీ యాక్షన్ సీన్ ని షూట్ చేస్తున్న ఒక పిక్ ని అయితే పోస్ట్ చేశారు. Mythri movie makers, N T R arts సంయుక్తంగా నిర్మిస్తున్నారు ఈ భారీ బడ్జెట్ మూవీని. ఇక ఈ మూవీ బంగ్లాదేశ్ నేపథ్యంలో రూపొందుతున్న మూవీగా అయితే ఆల్రెడీ మనం ఒక వీడియోనే చేసాం దీనికి సంబంధించి మన ఛానల్లో. ప్రస్తుతానికైతే jrntr గారు వార్ టూ మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. కానీ మూవీ షూటింగ్ అయితే రోజు రోజు మరింత ఆలస్యం అవుతుందని చెప్పి అప్డేట్ వస్తుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ చాలా వరకు పెండింగ్ దశలో ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఎలాగైనా సరే ఈ మూవీని ఇంకా రిలీజ్ కి తక్కువ సమయం ఉంది కాబట్టి, ఓన్లీ రెండు మూడు నెలలు మిగిలింది కాబట్టి ఎలాగైనా సరే ఈ షెడ్యూల్ ని పూర్తి చేసి వార్ టూ మూవీని మొదటగా అంటే షూటింగ్ అయితే కంప్లీట్ చేయాలని చెప్తే ntr గారు చాలా బిజీగా అయితే పనిచేస్తున్నారట.
ntr గారు హృతిక్ రోషన్ గారు సంయుక్తంగా ఒక సాంగ్ కూడా పెండింగ్ లో ఉందట వార్ టూ మూవీకి సంబంధించి. అది కూడా తొందరలోనే షూట్ చేస్తారని చెప్పి తెలుస్తోంది. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.